రైతు సోదరులకు నమస్కారం. Welcome to Village Guru channel. మనం ఈ వీడియోలో మార్కెట్లో పత్తి ధరలు తెలుసుకుంటాము. ఎన్ని క్వింటాల పత్తి దిగుమతి అయింది, కనిష్ట ధర ఎంత, గరిష్ట ధర ఎంత అనే పూర్తి సమాచారం తెలుసుకుంటాము. మీకు ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా ఒక లైక్ చేయండి. తోటి రైతులకు, తోటి మిత్రులకు షేర్ చేస్తే వారు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో మీకు రోజువారీ పత్తి ధరలు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఇంకా పత్తి ధరలు చూద్దాం. ఆదోని వ్యవసాయ మార్కెట్లో ఒక క్వింటము తక్కువ ధర పత్తి నాలుగు వేల రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి ఎనిమిది వేల నూట ఎనభై ఒక రూపాయలు. టోటల్గా నలభై క్వింటాల పత్తి దిగుమతి అయింది. ఆదోని మార్కెట్లో వేరుశనగ ధరలు ఒక క్వింటం గరిష్ట ధర వచ్చేసి ఏడు వేల నూట తొంభై ఆరు రూపాయలు. అదేవిధంగా ఆముదం ధరలు ఒక క్వింటం గరిష్ట ధర ఆరు వేల ఇరవై రూపాయలు. నెక్స్ట్ కర్నూలు మార్కెట్లో వేరుశనగ ధరలు ఒక క్వింటం తక్కువ ధర మూడు వేల ఐదు వందల డెబ్బై రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర ఏడు వేల ఇరవై రెండు రూపాయలు. టోటల్గా నాలుగు వందల డెబ్బై తొమ్మిది క్వింటాల వేరుశనగలు అనేది కర్నూలు మార్కెట్లో దిగుమతైంది. కర్నూలు మార్కెట్లో ఉల్లిగడ్డ ధరలు ఒక క్వింటం తక్కువ ధర ఐదు వందల ఐదు రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర ఒక వెయ్యి ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు. టోటల్గా మూడు వేల ఆరు వందల డెబ్బై నాలుగు క్వింటాల ఉల్లిగడ్డలు అనేది కర్నూలు వ్యవసాయ మార్కెట్లో దిగుమతైంది. నెక్స్ట్ ఖమ్మం, ఒక క్వింటం తక్కువ ధర పత్తి నాలుగు వేల రెండు వందల రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి ఏడు వేల ఏడు వందల రూపాయలు. అదే ఖమ్మం మార్కెట్లో ఏసీ రకం మిర్చి వచ్చేసి పదహైదు వేల నాలుగు వందల రూపాయలు, నాన్ ఏసీ మిర్చి వచ్చేసి పదివేల రూపాయలు. నెక్స్ట్ వరంగల్, ఒక క్వింటం తక్కువ ధర పత్తి నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి ఏడు వేల ఆరు వందల ఇరవై రూపాయలు. అదేవిధంగా వరంగల్ మార్కెట్లో ఏసీ రకం మిర్చి ధరలు తేజ మిర్చి వచ్చేసి పద్నాలుగు వేల ఆరు వందల రూపాయలు, మూడు వందల నలభై ఒకటి రకం వచ్చేసి పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు, వండర్ హాట్ వచ్చేసి పదహారు వేల రూపాయలు, డబల్ ఐదు ముప్పై ఒకటి నంబర్ వచ్చేసి పన్నెండు వేల ఐదు వందల రూపాయలు. నేను చెప్పే ఈ మార్కెట్లో ధరలు మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఎవరైతే ఛానల్ని కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట బెల్ని ఆన్లో పెట్టుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్లో అందుకుంటారు. సబ్స్క్రైబ్ చేసుకొని చూడడానికి ప్రయత్నించండి. Thank you. Thank you for watching this video.